మొట్టమొదటి చదువు నాన్న, మళ్ళీ ఒకసారి చూడండి, ఆ వచనం చూడండి చెప్తాను.
అతడు.
అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి, మొదటిసారి ఏమన్నాడు? దేవదూత అన్నాడు. నీకోసం ఒక కాకిని సిద్ధపరచగలడు, కాకి దొరక్కపోతే ఒక మనిషిని సిద్ధపరచగలడు, మనిషి దొరక్కపోతే ఒక దేవదూతను సిద్ధపరచగలడు. ఆ దేవదూతగో కాకపోతే అవసరమైతే యెహోవా దూతే నీ కోసం దిగి రాగలడు. జాగ్రత్త, జాగ్రత్త, నిప్పులు నిప్పులు నిప్పులు, అంతసేపు కొట్టకూడదు అసలు. దేవునికి మహిమ. ఎప్పుడు ఇది? నీ హృదయం ఎప్పుడు దేవుని కార్యాల గురించి ఆలోచించిద్దో, ఇంకా దేవుని ఎలా మయంపరచగలను, దేవుని ఎలా సన్నతించగలను అని ఎప్పుడు దేవుని గురించిన ఆ ఆలోచన నీ హృదయంలో ఎప్పుడైతే నిండిపోయిద్దో, ఇక నిన్ను గూర్చిన ఆలోచనతో ఆయన నిండిపోతాడు. ఇది వాస్తవం, బైబిల్ చెబుతున్న సత్యం. ఆయన అన్యాయస్తుడా? ఆయన అన్యాయస్తుడండి? ఇప్పుడు భూమి మీద మనుషులే పొద్దస్తమానం నీ గురించి ఆలోచించి నీ విషయంలో శ్రద్ధ కలిగిన విషయం వ్యక్తుల గురించి నువ్వు ఆలోచిస్తావా, ఆలోచించవా? ఆలోచిస్తావా, ఆలోచించవా? ఒక్కొక్కడైతే భార్యని కూడా వదిలిపెట్టి అలా ఆలోచించి ఆమె కోసం పోతున్నాడు. భార్యను కూడా వదిలిపెట్టి పోతున్నాడు. ఏం లేదు, 4 సార్లు ఫోన్ చేసి నువ్వు తిన్నావో లేదని పద్దాక నాకు అదే దిగులైపోయింది, నేను మర్చిపోలేకపోతున్నాను అందంటే సరే వీడి పెళ్ళాన్ని పిల్లల్ని మొత్తం వదిలిపెట్టిపోతాడు. ఏందిరా అంటే ఆమె నా గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాడు. మనుషులు ఆకర్షణ, కొద్దిగా మన గురించి వాళ్ళు దృష్టి పెట్టి ఆలోచించినట్టు కనపడిందంటే స్త్రీలు ఆకర్షించబడతారు, పురుషులు ఆకర్షించబడతారు. ఈ దరిద్రుడు చేసుకున్నాడే కానీ నన్ను ఎప్పుడు పట్టించుకుని వచ్చాడు, వాడికి ఎంత ప్రేమ చూడు, అసలు నా గురించే ఆలోచిస్తున్నాడు వాడు. కాపులో నిలువున కూల్చుకొని పోతారు. ఇన్నున్నాయి అలాంటి చరిత్రలు. ఒక వ్యక్తి మన గురించి ఆలోచిస్తున్నారు అంటే ఆటోమేటిక్గా మనకు తెలియకుండా ఆ వ్యక్తి గురించి మనం ఆలోచించడం మొదలు పెడతాం. అన్న పోలికలు చాలా ఉండే, ఈ దరిద్ర పోలికే దొరికిందని నీకు అనుకోవద్దు. దేవునికి స్తోత్రం. అదైతే ఈజీగా కనెక్ట్ అయిద్దని చెప్పాను అన్నమాట. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి, అది విషయం. మనము ఎప్పుడు ప్రభు కార్యాభివృద్ధిని గురించి ఆలోచించినప్పుడు, ఆసక్తిని కనపరిచినప్పుడు దేవుడు మన ఆహారం విషయమై, మన భద్రత విషయమై పట్టించుకుంటాడు. పాయింట్ నెంబర్ 1, పట్టించుకుంటాడు. ఆహారం విషయం పట్టించుకుంటాడు, భద్రత విషయం కూడా పట్టించుకుంటాడు.